హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ శ్రీలహరి. ఈ టోటాయిస్ చూడండి ఎలా వెళ్తున్నాయో ఒకదానమ్మట ఒకటి. ఇది ఒక కొలలో తీస్తున్నానండి వీటిని. వీటి వయసు ఒక్కొక్క దానికి వచ్చేసి 10 ఇయర్స్ అంటండి వీటికి. వీటి ఆహారం ఏంటనుకున్నారు? ఫుడ్ అంటండి. వరన్నం వేస్తారంటండి. వీటి ఫుడ్ వేరే ఉంటుందంట, ఆకులు అవి వేస్తారంటండి. చక్కగా మంచిగా భలే నీళ్ళల్లో భలే ఇది చేస్తుంది చూసారండి. మనం సినిమాల్లో అట్లా చూడటమే తప్ప మనం ఇట్లా రియల్గా ఎప్పుడు చూడలేదు కదండి. చూడండి ఎంత బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి కదండి. ఇది నేను చూసిన దగ్గర నుంచి వీడియోలో పెట్టి మీకు అందరూ చూపిద్దామని ఆలోచనతో నేను వీడియో తీసుకుంటున్నానండి దీన్ని. ఇది చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ వెనక్కి. Tortoise come come. చూడండి ఎంత బాగున్నాయో. వెళ్ళిపోతుంది, ఇది వెనక్కి వెళ్ళిపోతుంది, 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 వెళ్ళిపోతుంది. ఇంకోటి వస్తుంది, వస్తుంది, వస్తుంది. అది కాదు కాదు, అది వెళ్ళిపోతుంది, అటు వెళ్ళిపోతుంది. ఇది ఇటు వస్తుందండి. చూసారా అది ఎలా వెళ్తున్నాయి ఒకదానమ్మట ఒకటి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.